హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రామాయణ మహాపురాణ గ్రంథానికి జై. జాయ్ శ్రీల కీర్తనానంద భక్తిపాద శ్రీల ప్రభుపాదికి, వ్యాస భగవానునికి, వాల్మీకి భగవానునికి జై, వాల్మీకి మహర్షికి జై. హరే కృష్ణ. రామాయణం గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం అంతక్రితం భగవంతుడి యొక్క రామచంద్రుడి దివ్యత్వాన్ని గురించి తెలుసుకుందాం. సోదరులతో ఉండే విధానము, తల్లిదండ్రి తండ్రితో తల్లిదండ్రితో ఎట్లా ఉండాలి, తర్వాత పత్నితో ఎట్లా ఉండాలి అన్నీ తెలుసుకున్నాం. అట్లాగే భగవంతుడు మామూలుగా మనం అందరం అనుకోవాలి ఏంటంటే తెలుసుకో ఒక విషయం తెలుసుకోవాలి. భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు ముగ్గురు కూడా భగవంతుడి యొక్క విష్ణు తత్వాలే. భగవ వాళ్ళు కూడా విష్ణువులే. రామచంద్ర మహాప్రభు వాసుదేవుడు, లక్ష్మణుడు సంకర్షణుడు, అనిరుద్ధుడు, తర్వాత ప్రద్యుమ్నుడు, వీళ్ళ నలుగురు కూడా భగవంతుడి యొక్క అంశాలతో అవతరిస్తారు. అందువల్ల వాళ్ళ నలుగురు కూడా విష్ణువులు అని తెలుసుకోవాలి, జీవాత్మలు కాదని అర్థం చేసుకోవాలి. అట్లాగే సుహృత్ సీతాదేవి కూడా ఆమె అంతర్గత శక్తి లక్ష్మీదేవి జీవాత్మలకు సంబంధించింది కాదని అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఆమె కూడా భగవంతుడి యొక్క దివ్యశక్తి. ఆమెని లోకంలో అపహరించాలన్నా లేకపోతే నాని చేయాలన్నా భగవంతుడి సొత్తులకి వాళ్ళ యొక్క జీవితం అంతమవుతుంది. కోట్ల సంవత్సరాల నరకాల్లో ఉంటూ ఉంటారు. అట్లాగే రావణాసురుడు కూడా లక్ష్మి సీతామాతను అపహరించాలన్నప్పుడు అతను రావణాసురుడు కుటుంబంతో సహా, రాజ్యంతో సహా, ఐశ్వర్యంతో సహా పోయింది, అతని ప్రాణం పోయింది. ఆ విధంగా శాశ్వతమైన దుఃఖాల్లోకి పోయారు. అందువల్ల జీవులు ఎవరో కూడా భగవంతుని కాంచి చేస్తానికి ప్రయత్నం చేయకూడదు. అందరు జీవులు భగవంతుని సేవించడానికి ప్రయత్నం చేయాలి. అందరూ సేవించడానికి జీవాత్మలు ఉన్నాయి, భగవంతుని సేవ చేయటానికి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ కూడా భగవంతుడు రామచంద్రుడిని సేవ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు రామాయణం చదువుతూ ఉండాలి మనం. దానిలో ఎన్నో లీలలు ఉన్నాయి. హరే కృష్ణ. దానిలో ఒక ముఖ్యమైన విషయం ఉంటుంది. అందరి జీవరాశుల్ని సమానంగా చూస్తాడు, అందరికీ పదవులు కూడా ఇస్తాడు భగవంతుడు. ఫస్ట్ గుహుడికి భగవంతుడు ఆయనకు కూడా గుహ గుహుని కూడా హత్తుకుని అతన్ని స్నేహితుల్లాగా చేసుకున్నారు. జటాయు అనే పక్షిని కూడా ఆయన భగవంతుడు కర్మకాండాలు నిర్వహించి దానికి వాళ్ళకు కూడా ఉన్నత లోకాన్ని ఇచ్చాడు. అట్లాగే సుగ్రీవుడికి రాజ్యం అప్పచెప్పి దే వాళ్ళని రాజుని చేశాడు, జంతువులతో సంబంధించిన ఆ జీవుల్ని. అట్లాగే రాక్షసుడైన విభీషణుడికి మొత్తం కూడా లంకను అప్పచెప్పాడు భగవంతుడు. ఈ విధముగా భగవంతుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. మానవుల్ని, దేవతల్ని, రాక్షసుల్ని, జీవుల్ని అందరినీ కూడా సమానంగా ప్రేమించుతాడు. అందువల్ల దయామయుడు భగవంతుడు రామచంద్రుడు. హరే కృష్ణ. జయ శ్రీమద్ రామాయణ మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ.